Z plus category భద్రత గల ప్రతిపక్ష నేత చంద్రబాబుపై జగన్ పాలనలో అనేకసార్లు వైకాపా మూకల రాళ్లదాడులు జరిగాయి. ఈ తరహా దుశ్చర్యలు రాష్ట్ర పోలీసుల వైఫల్యానికి నిదర్శనం. వైకాపా అధికారంలోకి వచ్చాక అమరావతి విధ్వంసానికి తెరలేపగా అక్కడి పరిస్థితుల్ని పరిశీలించి రైతులకు భరోసానిచ్చేందుకు రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన చంద్రబాబు రాజధానిలో పర్యటించారు. ఆయన రాకను నిరసిస్తూ వైకాపా ప్రోద్బలంతో కొందరు ఆందోళన చేపట్టారు. సీడ్ యాక్సిస్ రోడ్లో నల్ల బ్యానర్లు కట్టారు. చంద్రబాబుతో పాటు సీనియర్ నేతలు ప్రయాణిస్తున్న బస్సుపైకి రాళ్లు, చెప్పులు విసిరారు. బస్సు ముందు భాగం, నాయకులు కూర్చున్న వైపు అద్దాలు పగిలాయి. ఈ అరాచకానికి బాధ్యులపై చర్యలు తీసుకోకపోగా నాటి డీజీపీ గౌతమ్ సవాంగ్ అది వారికి రాజ్యాంగం కల్పించిన భావ ప్రకటన స్వేచ్ఛని వ్యాఖ్యానించారు. తిరుపతి లోక్సభ ఉప ఎన్నిక ప్రచారం సందర్భంగా రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ పన్నెండున చంద్రబాబు తిరుపతిలో ప్రసంగిస్తుండగా దుండగులు ఆయనే లక్ష్యంగా రాళ్లు విసిరారు. పలువురు కార్యకర్తలు గాయపడ్డారు. జెడ్ ప్లస్ కేటగిరీ రక్షణ వలయంలో ఉన్న తనకే భద్రత లేకపోతే సామాన్యుల పరిస్థితేంటని ఆనాడు బాబు మండిపడ్డారు. పోలీసులు దుండగులను పట్టుకోకపోవడాన్ని నిరసిస్తూ అక్కడే నేలపై బైఠాయించారు. చివరకు కాలినడకన ఎస్పీ కార్యాలయానికి వెళ్లి ఫిర్యాదు చేశారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో రెండు వేల ఇరవై రెండు నవంబర్ నాలుగున బాదుడే బాదుడు కార్యక్రమంలో భాగంగా రోడ్ షోలో పాల్గొన్న చంద్రబాబుపై ఓ దుండగుడు భవనంపై నుంచి పూలతో పాటు పదునైన రాయి విసిరాడు. పూలను బలంగా విసురుతున్నట్లు గమనించిన ముఖ్య భద్రతా అధికారి మధుసూదనరావు అప్రమత్తమై చంద్రబాబుకు అడ్డుగా నిలిచారు. మధు గవదపై దెబ్బ తగిలి తీవ్ర రక్తస్రావమైంది. ఇది జరిగి ఏడాదవుతున్నా నిందితులెవరో గుర్తించలేదు. హత్యాయత్నం కేసు పెట్టాలని తెదేపా నేతలు డిమాండ్ చేయగా పోలీసులు ఐపీసీ సెక్షన్ మూడు వందల ఇరవై నాలుగు కింద సాధారణ కేసు పెట్టారు. ప్రకాశం జిల్లాలో రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై రెండున చంద్రబాబు పర్యటించిన సందర్భంగా మంత్రి ఆదిమూలపు సురేష్ సమక్షంలోనే రాళ్లదాడి జరిగింది. బాబు ఎర్రగొండపాలానికి రాకుండా అడ్డుకోవాలని మంత్రి ముందుగానే వైకాపా కార్యకర్తలను రెచ్చగొట్టారు. ఆయన తన క్యాంపు కార్యాలయం వద్దకు నల్ల దుస్తులతో వచ్చి చొక్కా విప్పి మరీ సవాల్ చేశారు. బాబు వాహనం వచ్చే సమయానికి దాదాపు రెండు వందల మంది రోడ్డు వెంట నిల్చొని గోబ్యాక్ అంటూ ప్లకార్డులు, నల్ల జెండాలు, నల్ల బెలూన్లు ప్రదర్శించారు. చంద్రబాబు వాహనంపై రాళ్లదాడికి పాల్పడ్డారు. భద్రతా సిబ్బంది బుల్లెట్ ప్రూఫ్ షీట్లను అడ్డుపెట్టి ఆయనకు రక్షణగా నిలవడంతో ముప్పు తప్పింది. ఎన్ఎస్జీ కమాండెంట్ సంతోష్ కుమార్ తలకు రాయి తగిలి బలమైన గాయమైంది. మంత్రి సురేష్ దుశ్చర్యను సీఎం జగన్ ఖండించలేదు. దోషులపై చర్యలూ లేవు. పైగా తెదేపా నేతలపైనే ఎదురు కేసులు పెట్టారు.